శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పాశహస్త, పాశహంత్రి, పరమంత్రవిభేదిని, ఈ మూడు నామాలు ఒక అద్భుతమైన మంత్రాలు. దీనిని అనుసంధానం చేసుకుంటే ఎవరైనా దుష్టులు ప్రయోగాలు చేస్తే ఆ బాధల నుండి విముక్తి కలిగించే శక్తి ఈ నామాలకు ఉంది. పాశహస్త, అమ్మవారు తన చేతులతో పాశం పట్టుకున్నారు. ఇక్కడ అమ్మవారు తానే ఎవరి పాశాన్నైనా కూడా తొలగిస్తుంది. అమ్మ ఎప్పుడూ పాశం ధరించి ఉంటుంది, కానీ ఆవిడకి ఏ పాశాలు అంటవు. పాశాలు తీసివేసే తల్లి పాశహంత్రి. పాశాలు తీసేటప్పుడు చేత్తో పాశం ఎందుకు పట్టుకోవడం అంటే అవసరమైన వానికి తగిలించడానికి. పాశం తగిలించేది ఆవిడే, పాశం తొలగించేది కూడా ఆవిడే. పశువుల కాపరి తాను పోషించే పశువులకు పాశం తగిలిస్తాడు. తగిలించడమే కాదు, తొలగిస్తాడు కూడా. అంటే ఎప్పుడు తొలగించాలో ఎప్పుడు తగిలించాలో అతనికి తెలుసు. అలాగే అమ్మవారు కూడా పాశంతో ఎప్పుడు బంధించాలో ఎప్పుడు తొలగించాలో తెలుసు. మనకి తెలుసు అనిరుద్ధుని కథలో, అంటే అనిరుద్ధుడు బాణాసురుడు తోటి యుద్ధం చేసినప్పుడు బాణాసురుడు అతన్ని నాగపాశాలతో బంధిస్తే ఉష అమ్మవారిని ప్రార్థించి ఆ బంధాల నుంచి విముక్తి కలిగించింది. అలా అమ్మవారికి తెలుసు ఆ బంధనాలని ఎలా విముక్తి కలిగించాలి అని. మనకి ఈ భౌతిక బంధనాలు బాధించే బంధనాల నుంచి కూడా అమ్మవారు మనల్ని విముక్తి చేస్తుంది. పరమంత్రవిభేదిని, ఇతరులు చేసిన మంత్రాలు కానీ ప్రయోగాలు కానీ ఏమైనా ఉంటే వాటిని వెంటనే తిప్పికొట్టగలిగే శక్తి అమ్మవారి ఉపాసనలో ఉంది. అమ్మవారి లలితా సహస్రనామాల ఫలశ్రుతిలో యో వ్యాభిచారం కురుతే నామ సహస్ర పాఠకే నిర్వర్త్య తత్క్రియాం హన్యాత్తం వై ప్రత్యంగిరా స్వయం అని చెప్పి ఉంటుంది. ఎవరైతే లలితా సహస్రాన్ని భక్తిగా చదువుతూ ఉంటారో వారిపై ఎవరైనా అభిచార ప్రయోగం చేసినట్లయితే ప్రత్యంగిరాదేవి ఆ అభిచారాన్ని తిప్పికొడుతుంది. మనం బతుకులో చక్కగా సాధన చేసుకుంటూ ఉంటే ప్రతికూల శక్తులు మనల్ని బాధించకుండా ఉండడంలో అమ్మ వేస్తున్న ఒక నిఘాయే ప్రత్యంగిరాదేవి. అదొక రక్షణ శక్తి. అమ్మవారిని మనం ఉపాసిస్తూ అమ్మవారి నామాల్ని కనుక మనం జపించినట్లయితే బయట ఉండే శత్రువుల బాధలతో పాటు మన అంతరంగంలో ఉండే, అంటే ఆంతరంగికంగా ఉండే శత్రువుల నుంచి కూడా అమ్మవారు మనల్ని రక్షించి మోక్ష మార్గం వైపు తీసుకువెళ్తుంది. అంటే ఇక్కడ ఆంతరంగిక శత్రువులు అంటే ఇంద్రియాలు, అరిషడ్వర్గాల నుంచి కూడా అమ్మ మనల్ని రక్షిస్తూ మనల్ని మోక్ష మార్గం వైపు తీసుకువెళ్తుంది. ఓం శ్రీమాత్రే నమః.